హాయ్ అండి. ఇవాళ రేపు ఒకటి సోషల్ మీడియాలో ఒక వీడియో చాలా చక్కర్లు కొడుతున్నదనమాట. ఆ వీడియో ఏంటంటే దాని సామరస్యము, దాని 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 సారాంశము ఏంటంటే, పెనుగొండ నియోజకవర్గం సోమందేవపల్లి మండలం మేకలపల్లి ప్రభుత్వ పాఠశాల హెడ్ మాస్టర్ గోవిందప్పపై చిందులేస్తున్నాడు ఆయన. ఎవరు అంటే అక్కడ సోమందేవపల్లి టీడీపీ మండల కన్వీనరు సిద్ధలింగప్ప. అయితే జనరల్గా ఏంటంటే ఈ రాజకీయ నాయకులు ఏంటి వాళ్ళ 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 ఉద్దేశం ఏంటంటే, మా కింద పనిచేసే వాళ్ళు ఎంత పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళైనా, ఎంత పదవిలో ఉన్నా, ఎంత ఇదిలో ఉన్నా, ఎంత పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లైనా, హెడ్ మాస్టర్లైనా, పిహెచ్డి వాళ్ళైనా, లెక్చరర్లైనా, ప్రొఫెసర్లైనా ఎవరైనా సరే మా ముందు దిగదుడిపే. వాళ్ళ ముందు మేము మా పదవి గొప్పవాళ్ళం, మేము రాజులు అని వాళ్ళు విర్రవీగుతూ ఉంటారన్నమాట. మీకు గుర్తుందే ఉంటుంది, కాన్షీరామ్ ఆయన బహుజన సమాజ్వాదీ పార్టీకి ఆయన స్టార్ట్ చేసిన వాడు అనమాట ఆయన. అయితే ఆయన్ని మాన్యవర్ మాన్యవర్ అంటూ ఉండేవాళ్ళు. అయితే మాయావతి కొంచెం చిన్నతనం, ఇప్పుడు 30 సంవత్సరాల క్రితం మాట నేను మాట్లాడేది. మాయావతికి ఆయన మెంటోర్ అనమాట. అంటే ఏంటంటే ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ అనమాట. ఇద్దరికి సింగిల్గానే ఉండేవాళ్ళు. ఇద్దరు కూడాను చక్కగా కష్టపడి పార్టీ కోసం కానీ లేకపోతే ప్రజల కోసం కానీ పాటుపడ్డారు, ఇద్దరు కష్టపడ్డారు. అయితే ఈ మాయావతి రాజకీయాల్లోకి రాకముందు ఆయనతో అన్నది, నేను ఇట్లాగూ రాజకీయాల్లోకి రావటం కాదండి, నేను ఐఏఎస్ ఐపీఎస్ నేను సివిల్ సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాను అంటే, ఆయన ఏమంటాడంటే, పిచ్చిదానా, నువ్వు ఐఏఎస్ చేయటం ఏంటి, నువ్వు హాయిగా నువ్వు చీఫ్ మినిస్టర్ అయితే కనుక నీ ముందే ఐఏఎస్ ఆఫీసర్లందరూ నీ కాళ్ళు కడుగుతారు, నీ కాళ్ళకి దండాలు పెడతారు, నీకేం అవసరం, నీకేం కర్మ నీకు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వటానికి అని. అంటే చదువు సంధ్య లేని వాళ్ళు మాట్లాడే మాటలు. జనరల్గా రాజకీయ నాయకుల్లో నాయకులుగా వచ్చేవాళ్ళు చాలామంది కూడాను అసలు చదువు సంధ్యలు ఉండవు, కానీ వాళ్ళకి కామన్ సెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, లోకజ్ఞానం ఎక్కువగా ఉంటుంది, తెలివితేటలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఏంటంటే చాలా చావు తెలివితేటలు అంటారు కదా, అట్లా చాలామందికి, అందరి గురించి నేను మాట్లాడటలేదండి, చాలామందికి. అయితే అట్లాగూ ఆయన ఉద్దేశం అది, నువ్వేంటి, నువ్వు ఐఏఎస్ చదవటం ఏంటి, నువ్వు ఐపీఎస్ చదవటం ఏంటి, నువ్వు సీఎం చేస్తాను నిన్ను, నువ్వు బ్రహ్మాండంగా నా కింద నువ్వు పనిచెయ్యి అది ఇది అన్నాడు. సరే అట్లాగే అయిపోయింది. అట్లాగే ఇప్పుడు ఈయన హెడ్ మాస్టర్ గోవిందప్పపై చిందులు దొక్కుతున్నాడు ఈయన, ఈ టీడీపీ మండల కన్వీనరు సిద్ధలింగప్ప. అయితే అసలు ఇద్దరికి ఏంటి ఆ గొడవ అంటే, వాళ్ళిద్దరూ కూడాను ఒక కమిటీ, స్కూల్ కమిటీ గురించి వాళ్ళ సంభాషణ అనమాట. ఏదో కమిటీ వేయలేదని ఆయన కన్వీనరు ఆయన సిద్ధలింగప్ప చిందులు దొక్కుతున్నాడు, బూతులు మాట్లాడుతున్నాడు, రుబాబుగా మాట్లాడుతున్నాడు, చాలా చాలా డామినేట్ చేస్తూ మాట్లాడుతున్నాడు, పెత్తనం చేస్తూ ఆయన మీద చాలా ఒక పెత్తందారు మనస్తత్వంతో మాట్లాడుతున్నాడు అనమాట. అయితే ఆయన ఎంత చెప్పినా మొత్తుకుంటున్నా కానీ వినటం లేదనమాట ఈయన. మీకు నేను వినిపిస్తాను ఉండండి.
స్కూల్ కమిటీ ఎన్నిక చేసినావా?
అన్నా, నేను కమిటీ ఎలక్షన్ జరపాలని
ఎన్నిక చేసినావా అని చెప్పు.
వెనక్కి చేయాలనే ఉన్నానా నేను.
ఏడు చేయను చింతకాయ నువ్వు
నా ఒక్కనికే చేత అవుతుందనా? మేము కూడా
ఏడ చేసావు చింతకాయలు అంటాడు ఈయన. చింతకాయలు పాప, ఆ చింతకాయలు అయ్యన్న పాత్రుడు గారు వింటే కనుక ఆయన ఎంత బాధపడతాడో. అసలే ఆయన ఇంటి పేరు చింతకాయలు అంటారు. మరి అంటే ఈయనకి ఏంటంటే ఈయనకి ఒక ఊత పదం చింతకాయలు చింతకాయలు ప్రతిదానికి చింతకాయలు. ఇప్పుడు 2-3 చోట్ల ఈ ఆడియోలో చింతకాయలు చింతకాయలు అని వినిపించింది అనమాట. కాబట్టి ఏంటంటే మరి అయ్యన్న పాత్రుడు చాలా బాధపడతాడు. కానీ ఈ సిద్ధలింగప్ప గారు మాత్రం అర్జెంటుగా ఈ పేరు ఈ విధి ఈ ఊతపదం మానుకుని చింతకాయలు కాకుండా ఇంకా మిరపకాయలు ఇంకోటేదో అంటే బాగుంటుంది. ఎందుకంటే నిమ్మకాయలు అయినా ఉన్నాడు ఆల్రెడీ, కాబట్టి మిరపకాయలు అయినా నాకు తెలుసు ఎవరు లేరు, మిరపకాయలను పెట్టుకుంటే మంచిది. సో ఇంకొకటి ఏమంటాడంటే వినండి.
నీ చేతలు మేము చేసుకుంటాము, నోరు మూసుకొని ఉండాలి.
నా ఒక్కనికే చేత
నువ్వు
ఉన్నానా? కూర్చొని ఉన్నా
ఏడంటావా? నువ్వు ఎవరు నాతో ఎవరైనా నువ్వు వచ్చా?
అన్నా, నేను మీ ఇంటి దగ్గర వచ్చాను.
ఎవరో లోపల కొడుకులు పిలుచుకొని పోయి నువ్వు కూర్చోబెట్టుకొని మాట్లాడతావా?
ఎవరితోనూ మాట్లాడలేనా?
వాళ్ళు లోపల నా కొడుకు వల్ల
నేనైతే అందరినీ రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడుతున్నానా?
ఏం
దయచేసి ప్లీజ్.
కాదు, నేను ఇడిచిపెట్టి వచ్చినా చేయవా? ఎందుకు నిలబెట్టించినావు?
నా ఇప్పుడు వాళ్ళు పేరెంట్స్ రాలేదు, కోరం రాలేదు.
వాళ్ళు అయ్యో నీ సార్ కాకున్నాడా మా యొక్క సార్ ఏదో చేయను అని చెప్పాలా?
ఇప్పుడు పేరెంట్స్ ఒకవేళనా
నువ్వు కరెక్టా? మీరు ఊరు ఎట్లుందంటే గబ్బులు అయిపోయినారా? మేకలు పసుకులు మీరు యాదంటే వచ్చినా మాకు అంత మంచి పరిమాణాలు వచ్చినారు.
అందరినీ ట్రాన్స్ఫర్ చేపినా ఊరికే మేము వేరే స్కూల్కి పోతాము.
ఉందా లీవ్ పెట్టుకుని ఎవరో తండ్రి
అప్పుడు ఇట్లా మాట్లాడితే మేము ఉద్యోగం చేయాలనే వచ్చానా?
కాదు, కరెక్టే. నీతో ఇడిచిపెట్టి వచ్చాను, నువ్వు కమిటీ.
సో అదండి, అందరినీ ట్రాన్స్ఫర్ చేయించు అంటే నువ్వు ఉద్యోగం వదిలి లీవ్ పెట్టి వెళ్ళిపో అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అనమాట ఆయన. కానీ కాబట్టి ఏంటంటే ఎంతమంది మనసులు నొప్పిస్తూ ఉంటారో వీళ్ళు, ఎంతమంది బాధపడుతూ ఉంటారో. ఇవాళ ఇంకా కొన్నాళ్ళు 4 రోజులు పోయిన తర్వాత ఇప్పుడు ఈయన విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ కనుక ఈయన అన్నీ ఏవి జరగకపోతే కనుక ఈ హెడ్ మాస్టర్ ఈ గోవిందప్ప అనేవాడు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతాడో ఏంటో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే ఈ పల్లెటూర్లలో రాజకీయాలు ఇవన్నీ కూడాను తెలుగుదేశం ఎప్పుడైనా సరే ఎప్పుడు ప్రభుత్వంలో ఉన్నా కానీ ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను వన్స్ ఒక్కసారిగాను మొత్తం ఏదో మిడతల దండులాగా ఆ పదవుల మీద, ఆ ప్రభుత్వం మీద, ఆ డబ్బులు సంపాదించుకునే దాని మీద, అంటే ఏం లేదు, ఆ కోర్ కమిటీలో ఏదో ఆయనకి సంబంధించిన వాళ్ళు వేసుకోవాలి అనేది ఆ కన్వీనర్ ఉద్దేశం అనమాట. కాబట్టి ఏంటంటే ఈయన మీద ఏవో మాట్లాడుతున్నాడు, ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అనమాట. కాబట్టి ఏంటంటే ఈ చదువుకు ఎప్పుడైతే మన ఇండియాలో చదువు అనేది ఒక ప్రామినెంట్గా ఒక ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడైతే వస్తుందో అప్పుడే ఇదిగో ఇట్లాంటి సంభాషణలు అన్నీ కూడాను ఆగిపోతాయి. చక్కగా తెలివితేటలు ఉన్నవాళ్ళు, చదువు సంధ్యలు ఉన్నవాళ్ళు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మొత్తం రాజకీయ సీన్ అంతా మారిపోతుంది అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.